లూకా సువార్త 3వ అధ్యాయం 38లో చూస్తే కేయినాను ఏనోసుకు, ఏనోసు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు అని వ్రాయబడి ఉంది. దేవుడు తన స్వరూపమందు నరుని సృష్టించాడు. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృష్టించాడు. దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాడు. అంటే దేవుడు ఆదాముకిచ్చిన అధికారం కుమారుడు. కుమారుడంటే వారసుడు, వారసుడు అంటే తండ్రి యొక్క ఆస్తికి హక్కుదారుడు. అంటే దేవుడు తాను సృష్టించిన సమస్తము పైన ఆదాముకు అధికారం ఇచ్చాడు. ఆదాము దగ్గరికి జంతువులన్నింటినీ దేవుడు రప్పించినప్పుడు వాటికి ఆదాము పేర్లు కూడా పెట్టాడు. సమస్త భూజంతువులకు ఆదాము పేర్లు పెట్టాడు. ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి తన ప్రక్కటెముకలో నుండి ఒక ఎముకను తీసి స్త్రీని సృష్టించి ఆదాము నద్దకు తీసుకుని వచ్చినప్పుడు ఆదాము ఆమెకు నారి అని పేరు పెట్టాడు. వారిద్దరిని ఏదెను తోటలో పెట్టి మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలము తినవద్దని ఆజ్ఞాపించాడు. సాతాను సర్పం ద్వారా హవ్వను మోసపుచ్చినప్పుడు అవ్వ ఆ పండు తిని ఆదాము కూడా ఇచ్చినప్పుడు ఆదాము కూడా ఆ పండు తిన్నాడు. దేవుని ఆజ్ఞను ధిక్కరించిన ఆదాము అవ్వలను దేవుడు ఏదెను తోట నుండి బహిష్కరించాడు. అయినప్పటికీ దేవుడు ఆదాము అవ్వలను విడిచిపెట్టలేదు. అప్పుడు ఆదాము తన యొక్క వారసత్వ హక్కును కోల్పోయాడు. దానిని మరలా పునరుద్ధరించడానికి దేవుడు ఒక ప్రణాళిక సిద్ధపరిచాడు. దేవుడు తన ప్రియకుమారుని ఈ లోకానికి పంపించాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆదాము అవ్వల నుండి పాపం సంక్రమించింది. ఆ పాపానికి ప్రాయశ్చిత్తం కలగజేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో తన రక్తాన్ని చిందించారు. యోహాను సువార్త 1:12లో తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను అని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారందరికీ కూడా వారసత్వపు హక్కు ఇవ్వబడింది. ఆదాము కోల్పోయిన ఆ హక్కు మరలా మన ప్రభువు పునరుద్ధరించాడు. ఇప్పుడు మనందరము ఆయన కుమారులము, కుమార్తెలము, అనగా మనము వారసులము. తండ్రి పిల్లల ఎడల జాలిపడతాడు, అలాగే మన ప్రభువు మన ఎడల జాలిపడతాడు. తండ్రి పిల్లలను ప్రేమిస్తాడు, అలాగే మన ప్రభువు మనల్ని ప్రేమించి మన కొరకు రక్తం చిందించారు. తండ్రి పిల్లలను శిక్షిస్తాడు, అలాగే మన ప్రభు మనలను ప్రేమతో శిక్షిస్తాడు. ఎందుకంటే మనము వంకర మార్గంలో ఉంటే మనల్ని తిన్నని మార్గంలో పెట్టడానికి శిక్షిస్తాడు. తండ్రి పిల్లలను కాపాడుతాడు, అలాగే మన ప్రభు మనల్ని ఎప్పుడూ కాపాడుతాడు. ఆయన తన దూతలను మనకి కావలిగా ఉంచుతాడు. తండ్రి పిల్లల కోసం ప్రాణం పెట్టడానికి వెనకాడడు. అలాగే మన ప్రభు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి మూడవ రోజున లేచాడు.